నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక రావు రారు లావణ్య ఇష్యూ రోజుకొక మలుపు తిరుగుతుంది అయితే చాలా మంది వీరి మధ్యలో డ్రగ్స్ కి డ్రగ్స్ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు చాలా మంది బయటకు వచ్చి మేము లావణ్య బాధితులు అని చెప్తున్నారు అందులో ఒకరు అండ్ లావణ్య రాజరుణ్ లో కీలకమైన వ్యక్తి మస్తాన్ సాయి సో టూ డేస్ బ్యాక్ మస్తాన్ సాయి లావణ్య కేసుకి సంబంధం లేని ఒక కేసులు అంటే విజయవాడ ఏవైతే డ్రగ్స్ దొరకాయో జూన్ థర్డ్ నా సో దీనికి సంబంధించిన కేసులో అరెస్ట్ అయ్యారు అయితే మస్తన్ సాయి మీద కొన్ని ఆరోపణలు అనేవి వస్తున్నాయి అవి ఎంతవరకు వాస్తవం అసలు ఏం జరిగింది అనే విషయాల్ని చెప్పడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియో లో శేఖర్ బాషా గారు ఉన్నారు ఆర్జే సో ఆయన నమస్తే సార్ సార్ ఏంటి మస్తన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు అయితే తన ఫోన్ ను కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు తెలుస్తుంది అందులో ఎనిమిది వందల వీడియోలు న్యూ వీడియోలు మస్తన్ సాయి ఫోన్ లో దొరికాయి అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కొన్ని చాటింగ్లు కూడా వీళ్ళు బయట తీసినట్టు తెలుస్తుంది ఏంటి ఇదంతా ఫస్ట్ దాంట్లో ఎనిమిది వందల వీడియోలు ఉన్నాయి అన్ని న్యూడ్ వీడియోలుగా కాదా తెలియదు మన ఫోన్లో కూడా ఉంటాయి ఒక వెయ్యి వీడియోలు పదివేలు వీడియోలు మనం దీన్ని బట్టి సో ఆ వీడియో తర్వాత మీరు గమనిస్తే లావణ్య మాటల్లో మొత్తం అడిగారు ఎవరినో ఎవరో లావణ్యని అడిగినప్పుడు ఎనిమిది వందల మంది ఉన్నారా అండి అంటే ఎనిమిది వందల మంది కాదండి ముప్పై నలభై మంది వాళ్ళదే ఇంటూ రెండు ఇరవై వేసుకో ఒక్కొక్కడి ఇరవై వీడియోలు వేసుకుంటే నలభై ఇంటూ ఇరవై ఎనిమిది వందల వీడియోలు ఆ రకంగా ఉన్నాయన్నట్టుగా ఆవిడే వర్షన్ ఇక పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ఫోన్ సీజ్ చేశారు ఆ ఫోన్లో ఉన్న దారుణమైన కంటెంట్స్ బయటకు వస్తున్నాయి అంటే ఎవరికైనా సరే కొంచెం స్పృహ కామన్ సెన్స్ రాజుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తే ఒకవేళ పోలీసులు నిజంగా సీజ్ చేస్తే అది రండి రండి మీడియాలో అందరు అని ఇస్తారా సరే ఇద్దాము ఇస్తాము అనుకున్నా కూడా ఇలాంటి సెన్సిటివ్ వీడియోలు అంటే దాంట్లో నలభై మంది అమ్మాయిలు ఉన్నారంటారు మరి వీళ్ళందరూ కూడా ఇవాళ వచ్చిన వాళ్ళు కాదు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మరి అతను ఇంజనీరింగ్ లో ఉన్నప్పటి నుంచి ఈ పదేళ్లలో రకరకాల దశల్లో ఆయనకున్న గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు మరి ఆయన వాళ్ళ మధుర స్ఫూర్తుల కోసం పెట్టుకున్నాడో లేదు నిజమో కాదు మనకు తెలియదు మనకు తెలుస్తున్న వర్షం ఏంటంటే ఇద్దరే ఉన్నారు ఆ ఇద్దరే రకరకాల ఒకళ్ళు వారి మిస్సెస్ ఇంకొకళ్ళు ఆయన ఒకప్పటి గర్ల్ ఫ్రెండ్ పెళ్లికి ముందో పెళ్లి తర్వాత మరి మనకి సో వాళ్ళిద్దరూ ఉన్నాయి వాళ్ళకి తప్ప ఇంకేమీ లేవు దాంట్లో అని వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి వస్తున్న వాదన మనం చూసాం వాళ్ళ వాళ్ళు మాట్లాడడం సో ఇవన్నీ కూడా ఫేక్ అని వాళ్ళు చెప్తున్నారు బట్ ఏదైనా ఏవో కొన్ని వీడియోలు అయితే దాంట్లో ఉన్నాయి ఉన్నంత మాత్రాన ఏ బుద్ధున్న పోలీస్ అయినా సరే అమ్మాయిల వీడియోలు అలా బయటకి ఇస్తారా ఒకవేళ నిజంగానే ముప్పై నలభై మంది ఉన్నారనుకుందాం వాళ్ళందరూ కూడా ఎక్కడో పెళ్ళిల్ చేసుకుని వాళ్ళు సంవత్సరాలు చేసుకుని ఉంటారు వాళ్ళ జీవితాన్ని బజారు పెట్టడానికి వీళ్ళకి అధికారం ఉంది పోలీసులు ఇవ్వరు ఒకవేళ ఇచ్చిన మీడియా వేయరు వేయకూడదు అవునా సో ఈ రెండు జరగ ఉండవు పోలీసులు ఇవ్వడం అనేది ఖచ్చితంగా జరిగే అవకాశమే లేదు ఒకవేళ గనక పోలీసులు ఇచ్చి వీళ్ళందరూ కూడా అయిపోతే ఈ పోలీసులు ఉద్యోగాలు పోతాయి గ్యారంటీ ఖచ్చితంగా పోలీసులు ఇచ్చింది కాదు ప్యూర్ లాజిక్ కామన్ సెన్స్ మరి ఈ బయట సర్ఫేస్ అవుతున్న ఈ ఫొటోస్ అన్ని ఎవరివి లైక్ ఇప్పుడు మన కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఛానల్స్ లో మారు మార్ దాని ఏమంటారు బ్లర్ చేసి సో జనరల్ గా చూసే వాళ్ళు ఎవరికి కనెక్ట్ అవ్వవు సరే ఏదో లే ఏవో ఉన్నాయలే ఏవో నిజంగానే ఎనిమిది వందల మంది అనుకుంటారు కొంతమంది కొంతమంది నలభై మంది అనుకుంటారు బట్ అక్కడ ఏం కనబడుతున్నాయో ఎవరికి కూడా క్లియర్ కట్ అర్థం అవదు బట్ మనకు అర్థం కాకపోయినా చూసే వాళ్ళు ఎవరైతే ఆ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే కనెక్ట్ అవుతారు వాళ్ళు గుండె బగిలేడుస్తారు లేకపోతే వాళ్ళ నిజంగానే వాళ్ళకి పెళ్లిళ్ళు ఏంటే వాళ్ళు కనుక వాళ్ళ భర్తలు చూసి లేకపోతే ఏదైనా వాళ్ళని ఇంట్లో ఉంచుతారు మేడమో లేకపోతే వాళ్ళ బతుకులు రోడ్డుని పెట్టిన ఘనత ఈ మీడియాకి చెందుతుంది వాళ్ళకి చపట్లు వాళ్ళ ఎథికల్ జర్నలిజంకి బట్ ఇది పక్కన పెడితే మరి సీజ్ చేసిన ఫోన్లో పోలీసులు నిజంగా ఇవ్వకపోతే ఎటువంటి అటా ఇవ్వరు నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఇవ్వరు ఇవ్వకపోయినా కూడా ఈ ఫోటోలు వీళ్ళకి ఎలా వచ్చాయి మీడియాలో మీడియాలో వచ్చినవి కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు సీజ్ చేసిన ఫోన్లో నుంచి దొరికిన దారుణమైన విషయాలు చూడండి అని చెప్పి ఇస్తున్నారు ఎలా వచ్చుంటాయి అంటే దేర్ ఇస్ ఎ కాపీ ఎక్కడో ఇంకొక కాపీ ఉంది అది లావణ్య దగ్గర ఉంది ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నది అదే కదా లావణ్య దగ్గర తన ఫోన్ ఉంది తన డేటా ఉంది మనకి మన మనం ఛానల్లో వచ్చినప్పుడే అన్ని చెప్పుకొచ్చాడు సో అది ఆ ఫోటోలు పెట్టుకుని నన్ను బ్లాక్ మెయిల్ చేస్తుంది అని చెప్పి మనకి మస్తా సాయి కరాట కళ్యాణ్ గారి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది అండ్ దానికి సాక్ష్యం కూడా లేకపోలేదు బేసికల్లీ విడ ఈ ఫోటోలు తీసుకొని ఈ వీడియోలు తీసుకొని ఎవరి అందరివి కాదు అందరివి ఉంటే అందరినీ బ్లాక్మెయిల్ చేసి ఉండాలి కదా ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసింది అనే కేసు నార్సింగ్ పీస్లో రిజిస్టర్ అయింది ఎఫ్ఐఆర్ ఉంది దాంట్లో ఏముంది ఈ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసింది అని ఉంది మస్తాన్ సాయి బ్లాక్మెయిల్ చేసినట్టే ఒక్క అమ్మాయి కూడా కేసు పెట్టలేదు సరే నలభై వీడియోలు నిజంగానే ఉన్నాయనుకుందాం ఈ నలభై మంది అమ్మాయిలు ఎప్పుడైనా సరే మనోడు ఈ ఫోటోలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి ఉంటే వాళ్ళు ఎవరన్నా కేసు పెట్టి ఉండాలి ఒకవేళ ప్రాబ్లం అయితే వచ్చి వాళ్ళు వచ్చి ఈ ప్రాబ్లం చెప్పాలి వీళ్ళు ఎవరు చేయలేదు కదా ఎవరు చె ఎవరు బ్లాక్మెయిల్ చేశారని కేసు పెడుతున్నారు ప్రీతి పెట్టింది బ్లాక్మెయిల్ చేసేవాని కేసు స్వాతి పెట్టింది బ్లాక్మెయిల్ కేసు అంతే కదా ఆ చాట్లు కూడా ఉన్నాయి ప్రీతి చౌదరి చాట్స్ మనం చూస్తే చాలా క్లియర్ కట్ గా ఈఎంఐ బ్లాక్మెయిల్ చేసినట్టుంది సరే దాంట్లో న్యూడ్స్ ప్రతిదీ న్యూడ్స్ న్యూడ్స్ అనడం కూడా కరెక్ట్ కాదు ఏవో కొంత పర్సనల్ ఫోటోలు ఇట్టమే చేసుకున్నావు అటు అవి ఏవో ఉన్నాయి దాన్ని బయట పెట్టడం వల్ల ఏ రకంగా ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు ఒకళ్ళని రోడ్డుని గిట్టడం తప్ప నువ్వు చేసేది ఏమీ లేదు డ్రగ్స్ చేస్తున్నారా ఏదో బాంబులు పెడుతున్నారా ఇలాంటి దేశ ద్రోహ పనులు ఉంటే నువ్వు బయటపెట్టు వీటి వల్ల ఏంటి ఇప్పుడు ఈవిడ ఉంది లావణ్యకి సంబంధించిన కాల్ రికార్డ్స్ ఏవో ఫోటోలు రిలీజ్ అవుతున్నాయి అనుకుందాం అవి రిలీజ్ చేస్తున్నారు ఎందుకు ఎందుకంటే ఈవిడ క్లైమ్ చేస్తుంది నేను తరుణ్ తప్ప అన్ని రాజ్ తరుణే నా మొగుడు అని ఆయన మీద కేసు పెట్టినప్పుడు మరి ఆయన సెల్ఫ్ డిఫెన్స్లోనూ లేకపోతే ఆయనకి క్లోజ్ బ్రంస్ ఎవరో ఒకళ్ళు రిలీజ్ చేస్తారు అయ్యా ఇది కాదు పరిస్థితి చూడండి అని చెప్పి మరి వీళ్ళు ఎవరి మీద కేసు పెట్టారు ఈ అమ్మాయిలు ఎవరి మీద కేసులు పెట్టలేదు ఏమి చేయలేదు వాళ్ళ మనని వాళ్ళు బతుకుతున్నారు అంతే కదా ఇప్పుడు ఈ ఈ ప్రీతినో లేకపోతే స్వాతినో లేదు పలానా వాడు నన్ను మోసం చేశాడు అని చెప్పి వాళ్ళు కేసు పెట్టిన పక్షంలో వాడు వాడు సెల్ఫ్ డిఫెన్స్లో భయ్య నేనే కాదు ఇదిగో వీళ్ళతో కూడా ఉంది అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి వాడు పెట్టే అదొక రకం ఈ వాడు పెట్టడం ఏమిటి ఈవిడికి ఏ రకంగా రైట్ ఉంది పెట్టడానికి ఇది పాయింట్ ఇక కొన్ని కొన్ని టీవీ ఛానల్స్ లో నేను చూస్తున్నానమ్మా మస్తాన్ సాయి అసలు భాగవతం బయటపడింది తీగలాగితే డొంకంతా కదిలింది అని చెప్పి మొదలుపెట్టి ఇతను వరలక్ష్మి కేసులో ఒక చిన్న గా దొరికింది అతను ఈరోజు ఒక అమ్మాయిని ఒక హోటల్లో బంధించి ఆ అమ్మాయిని వేధించి అమ్మాయిని మానభంగం చేశాడనే కేసు కూడా మనకి తెలుస్తోంది అని చెప్పి ఒక టీవీ ఛానల్లో చెప్పారు కొంత కనీసం ఆ ఎఫ్ఐఆర్లో ఏముంది అని చదివితే ఒక అమ్మాయి ఆ అమ్మాయి ఎవరు ఎవరో అనుకుంటారు చూసిన వాళ్ళు ఎవరో కాదు లావణ్య లావణ్య పెట్టిన కేసు ఇదే లావణ్య టీవీ ముఖంగా వచ్చి లేదండి మా ఇద్దరికి జరిగింది చిన్న గొడవ దాంట్లో ఏదో మేము ఇప్పుడు అంతా సర్దుకుపోయాం దాంట్లో ఏమి లేదు చిన్న గొడవ జరిగింది అండ్ ఇంకొకటి ఏంటి లావణ్య ఆ సీఏతో మాట్లాడిన కన్వర్జేషన్ విన్నప్పుడు వీళ్ళు ఎప్పటి నుంచో సంసారం చేసుకుంటున్నారు ఆ సంసారం చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి ఆవిడికి ప్రెగ్నెంట్ వచ్చింది ఓ రెండు నెలలు ప్రెగ్నెంట్ అయ్యి ఉండింది ఆటయానికి అందుకనే అప్పుడు రాలేదు ఏది రేప్ కేసు పెట్టిన తర్వాత రెండు నెలల గ్యాప్ తర్వాత వచ్చింది ఎమ్మెల్సీ చేర్చుకోవడానికి అప్పుడు ఆయన చెప్తున్నాడు నాకు అర్థమైందమ్మా మీరు ప్రెగ్నెంట్ కాబట్టి అని చెప్పి సో ఉన్నారు కలిశారు సంసారం చేశారు ప్రెగ్నెన్సీ వచ్చింది అంత అయిన తర్వాత ఈరోజు ఒక గొడవ అయితే రేప్ కేసు పెట్టింది బికాస్ దే ఆర్ నాట్ లీగల్లీ మ్యారీడ్ షీ హైట్ రైట్ అంటే అది నిజంగా రైట్ ఆ రాంగ్ అని పక్కన పెడితే ఇష్టపూర్వకంగా కలిసి ఉన్నా కూడా నాలుగు దెబ్బలు చూపించి ఇదిగో వీడి నన్ను చేశాడు అని చెప్పి అది అంటే కలిసిన వాళ్ళు మీ ఇష్టపూర్వకంగానే కలిసి సడన్గా ఒక ఒకరోజు నేను కూడా వస్తే రేపటి కేసు పెట్టు ఎంత విసులుబాటు కదా సో దీన్ని అసలు ఆవిడ పేరు కూడా ప్రస్తావించకుండా ఎవరో ఒక అమ్మాయి కేసు పెట్టింది అన్నట్టుగా పెద్ద పెద్ద ఛానల్స్ లో చెప్తున్నారు కనీసం వాళ్ళు చదవరా కంప్లైంట్ బేసికలీ వీళ్ళందరికీ డ్రగ్స్ అలవాటు ఉందనే విషయం మనకి అక్కడి నుంచే తెలుసు ఇక్కడ వరలక్ష్మి కేసులో టిఫిన్ సెంటర్ దాంట్లో ఈ ఈ మస్తాన్ సాయి కన్జ్యూమర్ ఓకే దాంట్లో ఎటువంటి ఇది లేదు ఎందుకంటే మస్తాన్ సాయి మొన్న మొన్న పని అతను కూడా వచ్చి చెప్పాడు ఇంజక్షన్ ఇంజెక్షన్ తెప్పించుకున్నాడు అది ఇది అని చెప్పి చెప్పాడు తెప్పించుకున్నారని చెప్పాడు మరి అతని కోసం తెప్పించారా లేకపోతే అక్కడ ఉన్న ముగ్గురు తెప్పించుకున్నారా ఎవరికైనా డౌట్స్ వస్తాయి బేసికల్లీ కాకపోతే మనం ఇంకొక గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ డ్రగ్స్ కి బిగ్ బాస్ ఎవరు మస్తాన్ సాయి ఉన్నిత్ రెడ్డి లావణ్య ఇంకా ఆ కేసులో ప్రభాకర్ అనురాధ సో వీళ్ళు వీళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు ఈ పన్నెండు మంది బ్యాచ్ పన్నెండు మంది వయసులో ఎంతమంది నిజంగా పెర్లర్సు ఎంతమంది కన్జ్యూమర్సు అనే దాంట్లో సో ఫస్ట్ ఈ మస్తాన్ సైన్ కన్జ్యూమర్గా మాత్రమే గుర్తించారు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ చింటు అండ్ చింటు అంటే ఎల్ఎస్ ఉనిత్ రెడ్డి అండ్ అలాగే ఈఎంఐ ఎవరు మన లావణ్య వీళ్ళిద్దరిని కూడా పెర్లర్స్గా గుర్తు చేసి ఒక ఏ వన్ ఏ టూ ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ వరకు జనరల్గా వీళ్ళే ఉంటారు అవును మెయిన్ వాళ్ళు ఉంటారు పెర్లర్స్ ఉంటారు తర్వాత మామూలు కన్సూమర్స్ ఉంటారు ఇప్పుడు లేటెస్ట్ గా మస్తాన్ సాయి మీద పెట్టిన కేసులో కూడా అతను ఏ ఫైవ్ అవును ఏ ఫైవ్ దానికి కారణం ఆయన చేసిన నేరం ఏంటి అంటే అతను డ్రగ్స్ కొన్నాడో లేకపోతే డ్రగ్స్ ఎవరికైనా ఇచ్చాడో ఈ రెండు కాదు ఆయన అడ్రస్ చెప్పాడు ఇదిగో ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి ఓకే ఢిల్లీలో ఫలానా చోటకు పోయి నీకు దొరుకుతుంది అని చెప్పాడు మస్తాన్ సాయికి ఆ అడ్రస్ ఎలా తెలుసు ఎలా తెలుసు మీరు గమనిస్తే లావణ్య మస్తాన్ సాయి ఎంత క్లోజ్ మన అందరికీ అర్థమైపోయింది ఎన్నాళ్ళ నుంచో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిలేషన్స్ లో ఉన్నారు అయితే ఢిల్లీలో పలానా చోట దొరుకుతుందని మస్తాన్ సాయికి చెప్పింది ఎవరు మీరు బాగా గమనిస్తే మొన్న లావణ్య నలభై ఐదు రోజులు చెంచల్గూడ జైల్లో ఉండొచ్చిన ఆ కేసు గుర్తుందా మీకు అప్పుడు ఎందుకు ఆవిడ జరిగిపోయింది ఆ అమ్మాయి చూపించిన వీడియో గుర్తుందా మీకు నేను రైల్వే స్టేషన్ లో దిగుతుంటే నన్ను బలవంతంగా పోలీసులు చేశారు చూడండి అని చెప్పి అదే వీడియో మనం చూపించాం జాగ్రత్తగా గమనించండి దాంట్లో ఆవిడ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేయట్లేదు మా అమ్మ నాన్న రావాలండి ఎట్లా ఓపెన్ చేస్తారండి అది ఇదండి సరే తర్వాత ఓపెన్ చేసే తర్వాత ఏదో మొత్తానికి దాంట్లో మెత్ దొరికింది ఐదు గ్రాములు ఇవ్వదు సో అప్పుడు లావణ్ ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా మీకు సికింద్రాబాద్ స్టేషన్కి తెలుసా ఢిల్లీ నుంచి ఇదే ఢిల్లీ నుంచి వస్తుంది సో ఆవిడ అంతకుముందు అమెరికా నుంచి అక్కడికి వచ్చింది ఢిల్లీకి ఢిల్లీకి వచ్చి డైరెక్ట్ గా వచ్చేలా అమెరికా నుంచి ఫ్లైట్ లో వచ్చిన ఆవిడ అక్కడి నుంచి ఫ్లైట్ లో హైదరాబాద్ రావచ్చు కదా ఎందుకు రాలేదు ఎందుకంటే ఎయిర్పోర్ట్ లో చెకింగ్ దొరుకుతుంది డ్రగ్స్ ఉంటే దొరికిపోతుంది మరి ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా కూడా రాలే ఒక వారం రోజులు ఢిల్లీలో గడిపింది ఆవిడ ఎక్కడెక్కడో తిరిగింది మరి మీకు చెప్తే నమ్మరమ్మా ఈవిడ శ్రీలంక కూడా వెళ్ళింది శ్రీలంక వెళ్ళినప్పుడు ఆవిడ బిహేవ్ అంటే డ్రగ్స్ దొరకకపోతే ఈవిడ చేసిన బిహేవియర్ ఎలా రోడ్ లో ఎక్కడ దొరుకుతాయి బాబు డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి బాబు అని అడుక్కున్న సిచ్యువేషన్ కూడా ఉందని చెప్పి తెలిసిన ఆ ఆర్టిస్ట్ ఎవరైతే డీజే శ్రీలంకలో డీజే ఉన్నాడు వాడు కూడా చెప్తాడు రిటర్న్ ఎక్కడే పోయినా డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి వెళ్ళిపోయి కనుక్కోవడం వెతకడం పట్టుకోవడం మీకు దానికి సంబంధించి ఆధారం కావాలంటే మనకి ప్రీతి చాలా క్లియర్ కట్ గా చెప్తుంది సరే ఇవాళ ప్రీతి కూడా ఏదో నా మీద ఏం చెప్పొచ్చు కానీ యు షుడ్ టేక్ దట్ ఇంటూ కన్సిడరేషన్ ఈవిడ ఎక్కడికి పోయినా ఎక్కడ డ్రగ్స్ ఏ దొరుకుతాయి అనేది ఫస్ట్ ఆ ఊళ్ళో ఎంక్వైరీ గోవా పోతే గోవాలో ఎక్కడ దొరుకుతాయి శ్రీలంక పోతే శ్రీలంకలో ఎక్కడ దొరుకుతాయి కొలంబోలో ఇవన్నీ కూడా ట్రై చేస్తుంది అలాగే ఇక్కడ కూడా ఢిల్లీలో కూడా కనుక్కుంది పలానా చోట దొరుకుతాయని తెలిసింది సరే కొంత తెచ్చుకుంది ఫ్రెండ్స్ కి ఇచ్చుకుందాం నలుగురు కూర్చొని పాట చేసుకుందాం అని చెప్పి అమ్మడానికి తెచ్చుకుందా లేదా అనేది వేరే విషయం కానీ ఆ విషయం ఆ ఇన్ఫర్మేషన్ మస్తాన్ సాయితో ఖచ్చితంగా షేర్ చేసుకుని ఉంటుంది ఖచ్చితంగా మస్తాన్ సాయిని ఎవడన్నా అడిగితే మస్తాన్ సాయి కూడా పొర అక్కడ నాకు చెప్పింది లావణ్య పలానా చోట దొరుకుతుంది వెళ్ళి తెచ్చుకో అని ఉంటాడు సో ఆ రకంగా లావణ్య నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మస్తాన్ సాయి దగ్గర ఉన్నది మస్తాన్ సాయి ఈ సుబాని హోటల్ విజయవాడలో ఎవరైతే అక్కడ వాళ్ళ షరీఫ్ అని ఎవరైతే ఉన్నాడో అతనికి పాస్ ఆన్ చేయడం అతను అబ్బాయిని పంపించి అరే పట్టరారా అని చెప్పి పంపించడం అది ఏకంగా నలభై గ్రాములు నలభై గ్రాములు ఇస్ లిట్ హ్యూజ్ క్వాంటిటీ దాంట్లో పట్టేసుకున్నారు పోలీసులు మరి అంతకుముందు అంతకు ముందు వచ్చిన కన్సైన్మెంట్లో మరి ముప్పై గ్రాములు యాభై గ్రాములు ఎంత కొంత తెచ్చుకొని ఉంటారు అందరు పంచుకొని ఉంటారు కదా ఆ పంచుకొని ఉన్న క్రమంలో మరి అది ఏమైనా మస్తాన్ సాయికి కొంత ఏమైనా వస్తే మస్తాన్ సాయి వీళ్ళందరూ ఇప్పుడు మస్తాన్ సాయి చింటూ లావణ్య ఇంకొక అమ్మాయి ఎవరు ఈ ఎన్డిపిఎస్ లో ఈవిడతో పాటు మేట్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని కూడా పరిచయం చేసుకుని ఆమెని కూడా తీసుకొచ్చిన నలుగురు ఇంకొక కొత్త అమ్మాయి కూడా జాయిన్ అయిందిట వాళ్ళ అందరూ కలిసి అక్కడ డ్రగ్స్ చేస్తున్నట్టుగా మనకి ఈ పని అతను చెప్తున్న సమాచారం సో ఆ ఢిల్లీ నుంచి వచ్చిన సరుకు విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ పార్టీలు చేసుకుని ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఒక్క మస్తాన్ సాయిని అరెస్ట్ చేస్తే ఏం దొరుకుతది ఇన్ఫర్మేషను బిగ్ బాస్ అని అరెస్ట్ చేయకుండా అదే కదా సార్ అంటే లావణ్య విషయంలో ఎవరైతే నెగటివ్ అవుతున్నారో అంటే లావణ్యకి సపోర్ట్ చేయకుండా ఎవరైతే అగేన్స్ట్ అవుతున్నారో వాళ్ళని ఇలా అరెస్ట్ చేపిస్తుంది అంటే ఒక వార్త బయటకు వస్తుంది సో ఇది ఎంతవరకు వాస్తవం మరి ఇప్పుడు మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యాడు నెక్స్ట్ జనరల్ గా ఏంటంటే ఈ కేసులో మస్తాన్ సాయిని జనరల్ గా ఇప్పుడు మస్తాన్ సాయి హ్యాస్ బికమ్ ఏ బిగ్ నేమ్ ఎందుకు అంటే బికాస్ ఆఫ్ దిస్ కేస్ ఇది రాజ్ తరం లావణ్య కేసులో పేరు బలంగా వినబడింది కాబట్టి ఇప్పుడు మస్తాన్ సాయి మామూలుగా ఇదే ఎక్కడైనా ఎవడన్నా దొరుకుంటే ఇది ఏ ఫైవ్ నిందితుడు అంటే ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఫోర్లు బలంగా వినిపిస్తాయి మీరు ఇప్పుడు వరలక్ష్మి కేసు చూసినా కూడా మనకి దాంట్లో ఏ ఫోర్ ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ప్రభకరు అను పల్లెటూరు పొల్లెట్టు టక్మని గుర్తుర ఇంకో ఇద్దరు పేరు టక్మనే అన్ని మీడియాలో వచ్చాయి బట్ ఆ రోజున లావణ్య పేరు కానీ మస్తాన్ సాయి పేరు కానీ ఇంకొంతమంది పేర్లు కానీ బయటికి పెద్ద రాల ఎందుకంటే వాళ్ళు ఆఫ్టర్ ఏ ఫోర్ కానీ ఈ కేసులో ఏ ఫైవ్ అయినా కూడా అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ బలంగా అన్ని మీడియాలోనూ రావడానికి కారణం ఏంటంటే ఇతను చాలాసార్లు వినిపించాడు మీడియాలో ఓకే మస్తాన్ ఇప్పుడు మస్తాన్ సాయి ఎవరు మస్తాన్ సాయి ఒక కామాంధుడు సి మస్తాన్ సాయి డగ్ తీసుకున్నాడనే మాట ఉండుండొచ్చు కానీ మస్తాన్ సాయి డైరెక్ట్ పెర్లింగ్ చేశాడా అనే దాంట్లో అవల ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి అరెస్ట్ అయ్యాడు అయితే మరి పెర్లింగ్ ఎవరు చేస్తున్నారు అక్కడ షరీఫ్ అనే అతను డబ్బులు తీసుకు తీసుకొచ్చాడు మొత్తానికి అలాగే ఇక్కడ లావణి కూడా పెర్లింగ్ అనే కదా బుక్ అయింది ట్వంటీ టూ బి సెక్షన్ లో బుక్ అయింది నార్కోటిక్స్ లో సో బేసికలీ ఇంకొకటి కూడా మన కామన్ సెన్స్ తో ఆలోచిస్తే ఈతరికి అవసరం ఏంటి వాళ్ళకి ఏదో వంద కోట్ల దాకా ఆస్తుందట అదేదో దర్గా ఉంది దాని మీదే బోల్డ్ వస్తుందట దాంతో పాటు ఇతను ఐటీ గ్రాడ్యుయేట్ ఇతనికి సొంత కంపెనీ ఉంది సో బేసికలీ అంత అవసరం కూడా ఉండదు ఇప్పుడు లావణ్ ఏం చేస్తుంది జాబ్ చేయట్లేదు ఏమీ లేదు అలాగే ఉన్ని రెడ్డి ఏం చేస్తున్నది తెలియదు సో బేసికలీ ఒక రకంగా చూస్తే ఎవరికి అవసరం ఉంది పెడలింగ్ చేసేది ఎవరికి అవసరం లేదు అనే కోణంలో కూడా మనం చూడవచ్చు ఒక రకంగా నేను అదే అంటున్నాను నేను ఏమి మస్తాం సాయిని సపోర్ట్ మీరు ఇక్కడ గమనిస్తే మస్తాం సాయి డ్రగ్స్ ఖచ్చితంగా వాడుంటాడు ఫ్రెండ్స్ కోసం ఇవేళ్ళ కోసం ఏమన్నా అడిగితే ఉండొచ్చు కూడా దాని గురించి కూడా నా దగ్గర సాక్ష్యాలు లేవు కాబట్టి నేను చెప్పకూడదు బట్ ఈ అమ్మాయిని ఎన్నింటినీ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు లేకపోతే ఇతరు ఒక అమ్మాయిని హోటల్లో పెట్టి రేప్ చేసేసాడు కొట్టాడు ఇవి పచ్చి అబద్దాలు ఆ హోటల్లో పెట్టిన అమ్మాయి ఎవరో కాదు రావణి ఆ అమ్మాయి పెట్టిన ఫాల్స్ కేసు అని చెప్పి ఆ అమ్మాయే టీవీ ముందు చెప్పింది ఇవాళ మళ్ళీ రాజధాని కేసుకి బెయిల్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ మాట మార్చి లేదు ఆ రోజు ఇదే జరిగిందండి ఏది జరిగినా అక్కడ సిఐ కన్వర్జేషన్ మనం చాలా క్లియర్ గా తెలుసుకున్నాం వీళ్ళకి ఆల్రెడీ సంబంధం ఉంది సంసారం చేశారు రోజు గోడ అయితే వచ్చి రేపు కేసు పెట్టేసి అది పెద్ద రేపు కేసు రేప్ కేసు రేపు అది కొంచెం పూర్వపాలలోకి వెళ్ళి ఆరా తీసి చూడండియా బేసికలీ ఇగో ఎఫ్ఐఆర్ ఇదిగో కేసు అని చెప్పి అది కాదు కదా అది క్లియర్లీ ఇప్పుడు అతని డ్రగ్స్ కి సంబంధించిన విషయంలో మీరు మాట్లాడండి బట్ అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఒక కారణం చూపించి అతని క్యారెక్టర్ డిఫైన్ చేయడం కూడా పక్కన పెట్టండి ఆ అమ్మాయిల ఫోటోలు ఇవన్నీ వేసి వాళ్ళని వాళ్ళ జీవితాలని ఎందుకు బజార్కి లాగుతున్నారు ఇది చాలా పెద్ద క్రైమ్ అని ఇంకొకటి మీరు ఇందాక అడిగారు ఎవరో ఇండైరెక్ట్ గా ఈ ఇంత జరుగుతున్నా కూడా అలా ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు అంటే ఎవరో ఇండైరెక్ట్ గా పోలీస్ ఆఫీసర్ సపోర్ట్ ఉంది